అందరికీ నమస్కారం. ఈరోజు మా సుంకులమ్మపేటలో అమ్మవారి దగ్గర వాయిద్యాలు లేకుండా మా శ్రీరామ భజన సంఘం సభ్యులు చేసిన భజన చూడముచ్చటగా ఉంది. వాయిద్యాలతో చాలామంది పల్లెల్లో భజన చేస్తూ ఉంటారు. వాయిద్యాలు చేస్తున్నప్పుడు వాయిద్యాల ముందర ఎంత బాగా పాడినా కూడా భజన అనేది వాయిద్యాల సౌండ్లో వినపరాదు. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా భజన మన రావణస్వామి గుళ్ళల్లో చేస్తున్నప్పుడు వాయిద్యాలు కనుక తగ్గించి కొట్టితే కనుక పాడేవారి భజన వినసొంపుగా అందరికీ వినపడుతుంది. అలా వినపడాలనే ఉద్దేశంతోనే ఈరోజు మా శ్రీరామ భజన సంఘం సభ్యులు పిలిపించుకొని వాయిద్యాలు సంగీతం లేకుండా భజన చేయడం జరిగినది. వినేదానికి కూడా చాలామంది వినేదానికి ప్రతి ఒక్క పదము అర్థమవుతుంది. కాబట్టి ఈ చిన్ని ప్రయత్నము నేను నా సాయిభావన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూపించాలనుకుని ఈ ప్రయత్నం చేసినాను. ఏమన్నా తప్పులు ఉంటే మన్నించండి. ప్రతి ఒక్కరూ మనం పాడే పాట ప్రతి ఒక్కరూ వినాలా. ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క చరణము, ప్రతి ఒక్క పల్లవి ప్రతి ఒక్కరికి వినపడితేనే ఆ భజనకు సార్థకత ఉంటుంది. కాబట్టి ఆ చిన్న ప్రయత్నమే ఈ వీడియో. కాబట్టి నా వీడియోలు చూసి మీరంతా ఆనందించి నా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తారని, నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ను మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మరొక్కసారి అందరికీ ఆ సుంకల పరమేశ్వరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సుంకుల పరమేశ్వరి.
పూజ పాద పూజ, దుర్గమ్మ తల్లికిదే పాద పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, దుర్గమ్మ తల్లికిదే పాద పూజ, కలకాలం అమ్మకిదే కనకాంబర పూజ, చేయి వదలరాదని చేమంతుల పూజ, దయతలచు తల్లికి ధవలాల పూజ, మహామేలు నిలయినికి మందారాల పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, దుర్గమ్మ తల్లికిదే పాద పూజ. గుడిలోని తల్లికి గులాబీల పూజ, సకల రూపధారినికి సంపంగుల పూజ, మంగళదాయినికి మాలతీల పూజ, మంగళదాయినికి మాలతీల పూజ, బంగారు తల్లికి బంతి పూల పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, దుర్గమ్మ తల్లికిదే పాద పూజ. లీలా వినోదినికి లిల్లి పూల పూజ, లీలా వినోదినికి లిల్లి పూల పూజ, కనువిందులు చేసేటి కమలాల పూజ, కనువిందులు చేసేటి కమలాల పూజ, దిగి వచ్చిన మాతకి దీపాల పూజ, జాలిగల్ల తల్లికి జాజి పూల పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, దుర్గమ్మ తల్లికిదే పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, కలకాలం అమ్మకిదే కనకాంబర పూజ, చేయి వదల రాదని చేమంతుల పూజ, దయతలచు తల్లికి ధవలాల తల్లికి ధవలాల పూజ, మహామేలు నిలయినికి మందారాల పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, దుర్గమ్మ తల్లికిదే పాద పూజ.